ఇవి ఇలా పెట్టుకుందామండి, ఇట్లా చక్కగా.
విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.
ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, ఈ దీపంలో నూనె పోసి పెట్టాను.
విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.
అయిపోయిందండి. ఇప్పుడు అలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో పూలు పెడదాం.
విశ్వస్ఫూర్తి గురవే నమః. విశ్వరూపే శక్తిరూపే
సరే, చక్కగా ఎంత బాగుంది.
విశ్వస్ఫూర్తి గురవే నమః. విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః. విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః. గురవే నమః.
रूपे शक्तिरूपे विश्वस्फूर्तिगुरवे नमः।
ఇది పంచమహా అద్భుతాలండి ఇక్కడ ఉన్నది. ఇదంతా కూడా బ్యానర్ అండి, పంచమహా అద్భుతాల బ్యానర్. ఇక్కడ నేను ఇక్కడ దీపం పెట్టుకుంటూ ఉంటానండి. ఇది వచ్చేసి పంచలోకాల దీపం అండి. ఇది ఇలా రోజు నేను పెట్టుకుంటాను. ఇక్కడ పంచలోకాలతో చేసిన దీపం అండి ఇది. అయితే దీనిలో విశేషం ఉందండి. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా ఏది ఉన్నా చక్కగా ఈ దీపం పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో నెగిటివ్ ఉండదండి. చాలా చాలా మంచి జరిగిద్ది. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఒక చిన్న దాసిన చెక్క మొక్క వేస్తున్నా నేను. ఇదిగో 2 లవంగాలండి, 2. ఇది వచ్చేసి పచ్చకర్పూరం అండి, ఇది కొంచెం వేస్తాను. ఒక యాలుక్కాయ అండి. ఇవి వేసేసి దీనిలో ఇప్పుడు దీంట్లో చూడండి, ఇక్కడ ఇదో స్టెప్ వస్తుంది, ఇలా పెడతారు దీపాన్ని. దీనిపైన వచ్చేసి ఈ వాటర్ ఉన్నది పెట్టాలండి పైన, దీపం పైన ఇలాగా. అలా పెట్టుకుంటే ఆ వాటర్ వచ్చేసి ఆ దీపం వెలుగుతుంది కదండి, మరిగిపోతాయి, బాగా మరిగిపోయి స్మెల్ వస్తుందండి ఇంట్లో. మన దేవాలయం లాగా ఉంటుందండి మన ఇల్లు, మంచి సువాసన వస్తుంది అనమాట. మా ఇంటి పక్కల అమ్మటోళ్ళు కూడా మీ ఇంట్లో నుంచి ఏంది మంచి వాసన వస్తుంటుంది అంటారండి. ప్రతి ఒక్కళ్ళు ఈ దీపం పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచి జరిగిద్దండి. ఇది ఇలా కప్పు పెట్టేసండి పైన. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో దీపం, అసలు చాలా చాలా మంచిగా ఉంది చూడండి. ఇప్పుడు అలాగా దీపం ఇది పెట్టుకోవచ్చండి, ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవచ్చండి. ఇంట్లో నెగిటివ్ అంటూ ఉండదండి. ఇది పంచమహా అద్భుతాలకి ఒక విశేషం అండి. ఇది చాలా చాలా మంచి జరిగిద్ది మీకు కూడా అందరికీ. ఏ నెగిటివ్ ఉండదండి ఇంట్లో, పాజిటివ్గా ఉంటుంది. ఆ స్మెల్ వస్తుంటే ఇవన్నీ పక్కన ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి ఓంకారం ఉంది, ఇక్కడ నక్షత్రం గుర్తుంది, చంద్ర గుర్తుంది, శూలం గుర్తుంది. ఇవన్నీ చక్కగా ఇంట్లో పడుతూ ఉంటుందండి ఎలుగు. నైట్ పూట కూడా మనం లైట్లు తీస్తే ఆ ఎలుగంటూ ఇంట్లో పడుతూ ఉంటే అసలు చాలా చాలా మంచిగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఏం నెగిటివ్ ఉండదండి, ఆ దీపం వెలిగించుకుంటూ ఉంటాము. ఇది మా గురువు గారు మాకు ఇచ్చారండి దీపం. మీరు కూడా తెచ్చుకోండి, వెలిగించుకోండి చక్కగా. ఆన్లైన్లో దొరికిద్దండి అది, తెచ్చుకోవచ్చు ఎవరైనా కానీ, మంచిగా ఉంటుందండి.
विश्वरूपे शक्तिरूपे विश्वस्फूर्तिगुरवे नमः। विश्वरूपे शक्तिरूपे विश्वस्फूर्तिगुरवे नमः।
ఒకసారి.
विश्वरूपे शक्तिरूपे।